Parvathipuram Manyam జిల్లా Salur లో మక్కువ మండలంలోనే Vengalaraya Sagar రిజర్వాయర్ను ప్రత్యక్షంగా పరిశీలించారు మంత్రి Gummidi Sandhya Rani. రిజర్వాయర్లో ప్రస్తుత నీటి మట్టం, ఇన్ఫ్లో, అవుట్ఫ్లో వివరాలు అధికారుల నుంచి తెలుసుకున్నారు. వరద ప్రమాదం లేకుండా భద్రతా చర్యలు కట్టుదిట్టం చేయాలని ఇంజనీరింగ్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
మనం ప్రతి డేస్ పెడతాం. అంటే స్టూడెంట్స్ సెలవులు ఇవ్వగలం, పెద్దోళ్ళేమో ఉండిపోండి ఎక్కడికి వెళ్ళకని చెప్పగలం, ఉద్యోగస్తులకు కూడా కాబట్టి సెలవులు ఇవ్వగలం, రైతులకి సెలవు ఇవ్వలేము. మాక్సిమం మనము రైతులు ఉన్న దగ్గర వాళ్ళకి నష్టపరిహారం రాస్తాం. కోసేసిన పంటని తడి పంట అయితే మనం కొంటాం. మొక్కజొన్న కూడా ఏం చేద్దాం ఆలోచిస్తాం, తీసుకొస్తే చేయగలమంటే చేయగలం.